ఆకాశమే హద్దుగా చెలరేగిన బంగారం నేల చూపులు చూస్తుంది. ధరల పెరుగుదలతో పరుగులు పెట్టిన పసిడికి కేంద్ర బడ్జెట్ బ్రేకులు వేసింది. ఇన్నాళ్లు పెరగడమే తప్ప తగ్గిన దాఖలాలు లేకుండా పసిడి ప్రియుల గుండెల్లో పరుగులు పెట్టించిన బంగారం ఇప్పుడు ఉన్నట్టుండి మూడు వేల రూపాయలు పతనమైంది. వందకు మించి తగ్గే పరిస్థితి లేదనుకున్న బంగారం వేలల్లో పడిపోయింది. భారతదేశంలో పసిడికి ఉన్న డిమాండ్ వేరు. కొందరికి ఇది అలంకార ఆభరణమైతే చాలా మందికి ప్రెస్టీజియస్ వస్తువు. ఆ డిమాండ్తోనే బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. ఆ బంగారం కాస్త స్థిరాస్తి స్థాయికి రావడంతో సామాన్యుడికి అందనంత రేంజ్కు వెళ్లింది బంగారం. మేలిమి బంగారం డెబ్బై మూడు వేలకు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం విలువ అరవై ఏడు వేలకు చేరింది. అయితే తాజాగా బడ్జెట్లో పన్నులు తగ్గడంతో ఆ ధరలు ఒక్కసారిగా దిగిపోయాయి. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో దేశీయ తయారీకి ప్రోత్సాహకం ఇచ్చే లా నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగా పలు లోహాలపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింది. బంగారం, వెండిపై పది శాతం ఉన్న కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అలా కేంద్రం కస్టమ్ డ్యూటీ తగ్గించిందనే నిర్ణయం వెలువడటంతోనే బులియన్ మార్కెట్లో బంగారం ధరలకు బ్రేక్ పడింది. రెండు గంటల్లోనే మార్కెట్లో పది గ్రాముల బంగారానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తగ్గింది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల అరవైకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభైకు తగ్గింది. అటు వెండిపై కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గడంతో కిలో వెండికి మూడు వేల ఐదు వందల రూపాయల ధర తగ్గి ఎనభై ఎనిమిది వేలకు చేరింది. బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గడం పసిడి ప్రియులకు బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. పది రోజులు పోతే శ్రావణ మాసం రానుంది. దీంతో శుభకార్యాలకు సిద్ధమవుతున్న జనం బంగారం ధరలు తగ్గడం అదృష్టంగా భావిస్తున్నారు. సాధారణంగానే బంగారం కొనుగోలు కోసం ఎగబడే జనాలు ధరలు కాస్త తగ్గాయంటే క్యూ కడతారు. అలాంటిది వేలల్లో ధరలు తగ్గాయి. అందులోనూ ముందున్నది పెళ్లిళ్ల సీజన్. దీంతో కొనుగోలు భారీగా జరిగే అవకాశాలున్నాయి.